माननीय अध्यक्ष जी।
పార్లమెంట్ ఉభయ సభలు నిరవధికంగా వాయిదా పడ్డాయి. మూడు దేశాల పర్యటన ముగించుకుని స్వదేశానికి చేరుకున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ లోక్సభకొచ్చారు. సభ ఉత్పాదకత నూట పదకొండు శాతంగా ఉందని స్పీకర్ వెల్లడించారు. సభ మొత్తం పదిహేను సార్లు సమావేశమైందని, సభ సజావుగా సాగడానికి సహకరించిన సభ్యులందరికీ ధన్యవాదాలు తెలిపారు.
इस सत्र में हमने पंद्रह बैठकें की। आप सभी के सहयोग से इस सत्र में सभा की उत्पादकता एक सौ ग्यारह प्रतिशत रही। सभी मान्य सदस्यों ने देर रात्रि तक बैठकर सदन चलाने में सहयोग किया, इसके लिए मैं आपका धन्यवाद देता हूं।
లోక్సభలో చివరి రోజున ఎలాంటి చర్చ జరగకుండానే నిరవధికంగా వాయిదా పడింది. వందేమాతర గీతంతో సమావేశాలు ముగిశాయి.
माननीय सदस्य, अब हम वंदे मातरम की धुन पर अपने स्थान पर खड़े हो जाएं।
రాజ్యసభ కూడా చివరి రోజులు ఎలాంటి చర్చ జరగకుండానే నిరవధికంగా వాయిదా పడింది. ఎగువ సభ తొంభై రెండు గంటల పాటు పనిచేసిందని, నూట ఇరవై ఒక్క శాతం ఉత్పాదక నమోదు చేసిందని రాజ్యసభ చైర్మన్ సిపి రాధాకృష్ణన్ తెలిపారు. ఈ సమావేశాల్లో యాభై తొమ్మిది ప్రైవేట్ సభ్యుల బిల్లులు ప్రవేశపెట్టినట్లు చెప్పారు. వందేమాతరం నూట యాభై వార్షికోత్సవం సందర్భంగా సభ ప్రత్యేక చర్చ నిర్వహించిందని, ఇందులో ఎనభై రెండు మంది సభ్యులు పాల్గొన్నారని తెలిపారు. ఎన్నికల సంస్కరణలపై కూడా సభ చర్చించిందని, దేశ ప్రజాస్వామ్య ప్రక్రియను బలోపేతం చేయడంపై యాభై ఏడు మంది సభ్యులు తమ విలువైన అభిప్రాయాల్ని పంచుకున్నారని వెల్లడించారు.
We have come to the conclusion of the two hundred sixty-ninth session of Rajya Sabha. I once again thank all of you for electing me as the Vice President of India and Chairman of Rajya Sabha. The session which ended today was very productive one. I hope that, uh, in the coming sessions also we will have more fruitful debates. I earnestly hope that the honorable members would introspect and not repeat such unruly behavior in the future.
December ఒకటిన పార్లమెంట్ శీతాకాల సమావేశాలు మొదలయ్యాయి. మొత్తం పదిహేను రోజుల పాటు పార్లమెంట్ శీతాకాల సమావేశాలు వాడివేడిగా సాగాయి. గ్రామీణ ఉపాధి హామీ, అణు ఇంధన బిల్లు, బీమా సవరణ బిల్లు, సెంట్రల్ ఎక్సైజ్ సవరణ బిల్లు, నేషనల్ సెక్యూరిటీ సెస్ వంటి పలు కీలక బిల్లులు ఆమోదం పొందాయి. వందేమాతర గీతం నూట యాభై వార్షికోత్సవం సందర్భంగా ప్రత్యేక చర్చ, ఎన్నికల సంస్కరణలపై చర్చలు జరిగాయి.
Disturbing the minister replying to